తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా నిర్వహించిన సమావేశంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే వైఖరిపై మండిపడుతున్నారు. వైసీపీ నేతలతో సాన్నిహిత్యం పెంచుకోవడం ద్వారా పార్టీ పట్ల విశ్వాసాన్ని దెబ్బతీయడమే కాకుండా వైసీపీకి కొమ్ము కాస్తున్నావు అంటూ కార్యకర్తలు మండిపడ్డారు. అదేవిధంగా ఎంపీ కేశినేని చిన్నిపైన వ్యాఖ్యలు చేసిన విషయంపై కూడా తీవ్ర అభ్యంతరం తెలిపారు. ఒకప్పుడు ఆయన నా దేవుడు అన్నావు, ఈ రోజు ఆయనే మాటలతో కించపరుస్తున్నావంటూ ఫైర్ అయ్యారు.
నా దగ్గర ప్రూఫులతో సహా ఉన్నాయి. అదే ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు 3 ఎకరాల భూమి అతని దగ్గర నుంచి, వైఎస్ఆర్సీపీ నాయకుడి దగ్గర నుంచి కొనుక్కున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే ఏకొండూరు మండలంలో సబ్స్టేషన్ ఉంటే ఒక్కొక్క సబ్స్టేషన్ జాబ్కి, షిఫ్ట్ ఆపరేటర్ జాబ్కి 6 లక్షలు 7 లక్షల రూపాయలు తీసుకుందో నీవు కాదా అని చెప్పి అడుగుతున్నావు. మా దగ్గర ప్రూఫులతో సహా ఉన్నాయి. ఆ ప్రూఫ్లు కూడా.
అందరికీ నమస్కారం. నరకాసురి వధ అయిపోయిన తర్వాత జరుపుకునే దీపావళి పండుగకి అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇవాళ మా ఎమ్మెల్యేగా గెలిచిన కొలికపూడి శ్రీనివాసరావు గారు ప్రతి ఊళ్ళోనూ ఒక ముఠా ఇది పెట్టి ఆ ముఠాని ఆయన వెనక తిప్పుకొని రేపు 24వ తారీఖున ఆయన పల్లా శ్రీనివాస్ గారి ముందు బల ప్రదర్శన కోసం మాత్రమే ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల మీద కానీ ఎవరి మీదైనా కానీ అభియోగాలు వేస్తున్నారు అనేది నాకున్న అభిప్రాయం. తర్వాత ఈయన పార్టీ.
పార్టీ ఆఫీస్ ఉండాలని చెప్పేసి మన మండల పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్తే, మీకు ఎవరైతే చెప్పారో మీరు ఆఫీసర్ ఓపెన్ చేసుకోండి, నాకు జిల్లా పార్టీ అధ్యక్షుడి నుంచి నాకు ఆదేశాలు వస్తే కానీ నేను అక్కడ రాను అని కఠినంగా చెప్పడం, ఆయన నైజానికే ఇది వాళ్ళ చివరికి వచ్చాడికి అది ఈ నింద అనేది ఎంపీ గారి మీద పడింది. ఆయన ఎంత సహనంతో ఎమ్మెల్యే.